ఏపీలో Janasena పార్టీ చీఫ్గా ఉన్న పవన్ కళ్యాణ్కు ఈ ఏడాది అందరికంటే ఎక్కువగా కలిసి వచ్చింది. ముఖ్యంగా Janasena పార్టీ తరపున రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసిన రెండు సీట్లలో ఓడిపోయి తన పార్టీకి సైతం ఒక్క ఎమ్మెల్యేను మాత్రమే గెలిపించుకున్న పవన్ను చేరదీసిన BJP చివరికి మహారాష్ట్ర వంటి కీలక రాష్ట్రంలో సైతం ఆయనతో ప్రచారం చేయించే స్థాయికి తీసుకెళ్లింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వినిపిస్తున్న Sanatana Dharma సిద్ధాంతాలతో ఆయన BJP కనుసన్నల్లో ఎదుగుతున్న ఓ జాతీయ స్థాయి నేతగా కనిపిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దారుణ పరాజయం తర్వాత రూటు మార్చిన పవన్ కళ్యాణ్ అంతవరకు తిట్టిన BJP తో పొత్తు పెట్టుకున్నారు. ఎన్నికలతో సంబంధం లేకపోయినా అప్పట్లో BJP తో పొత్తు పెట్టుకోవాలన్న పవన్ నిర్ణయం అందరికీ చిత్రంగానే అనిపించింది. అయినా BJP తో అంతగా అంటకాగలేదు, దూరంగానే ఉంటూ వచ్చారు. కానీ రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు అరెస్టు నేపథ్యంలో ఆయనకు మద్దతు ప్రకటించి వచ్చిన పవన్ ఆ తర్వాత BJP తో రెగ్యులర్గా టచ్లో ఉంటూ ఏపీలో ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేశారు. అలాగే ఎన్నికలకు వెళ్లి Janasena తో పాటు కూటమిని గెలిపించారు. ఆ తర్వాత డిప్యూటీ సీఎం కూడా అయ్యారు. అదే సమయంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తమిళనాడు, కర్ణాటక కూడా వెళ్లి ప్రచారం చేసి వచ్చారు పవన్ కళ్యాణ్. తెలుగువారు నివసిస్తున్న ప్రాంతాలు ఉంటే చాలు పవన్ కళ్యాణ్ను తప్పనిసరిగా అక్కడ వాడుకోవాలనే నిర్ణయానికి వచ్చేసిన BJP ఇప్పటికే పలు రాష్ట్రాల్లో ప్రచారానికి ఆయన్ను వాడుకొని ప్రయోజనం పొందింది. ఇదే క్రమంలో తాజాగా మహారాష్ట్ర ఎన్నికల్లోనూ BJP కోసం పవన్ రెండు రోజుల ప్రచారం చేసి వచ్చారు. ఆయా సీట్లలో BJP గెలవడంతో పవన్ ప్రచారం సక్సెస్ అయినట్లయింది. అంతకుముందే తిరుమల లడ్డు వ్యవహారంలో సనాతన ధర్మానికి బ్రాండ్ అంబాసిడర్గా తనను తాను అభివర్ణించుకుంటూ పవన్ చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. దీంతో పవన్ వ్యాఖ్యలపై దేశంలో పలు పార్టీల నేతలు స్పందించడం మొదలుపెట్టారు. అలా BJP అజెండాలో ఉన్న పలు అంశాల్ని ఎన్నికల ప్రచారంలో ప్రస్తావిస్తూ సాగిపోతున్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆ పార్టీకి ఆశాదీపంలా కనిపిస్తున్నారు. అదే క్రమంలో జాతీయ నేతగా కూడా ఎదుగుతున్నారు.